హాయ్ వివర్స్, మనం వచ్చేసి Telangana government second language Telugu చూస్తూ ఉన్నాము. ఖ, చ, ఠ, ధ, ఫ, శంఖం, పించం, కంఠం, రథం, ఫలం. పైన ఉన్నటువంటి బొమ్మల పేర్లు చెప్పండి. బొమ్మల గురించి మీకు తెలిసింది చెప్పండి. ఇక్కడ చూడండి, ఖ, చ, ఠ, ధ, ఫ వీటిని ఎలా పలకాల్లో తెలుసుకున్నారు కదా. వీటిని మహాప్రాణాక్షరాలు అని అంటారనమాట. ఈ యొక్క అక్షరాలను వచ్చేసి వర్ణమాలలో గుర్తించి చుట్టండి. గీత గీసినటువంటి అక్షరాల్లో తేడా గుర్తిస్తూ చదవండి. క్ష, ఇక్కడ చూడండి, కరం, ఖరం, మంచం, పించం, లత, కథ, పట్టం, పఠనం, గతం, రథం, పతకం, పథకం, ఫలం, ఫలకం, కటకం, కంఠం, శంఖ, శంఖం. ఇక్కడ చూడండి, బొమ్మల్ని తగిన పదాలతో జతపరచండి. ఫస్ట్ వచ్చేసి రథం ఇచ్చున్నారు, అది ఎక్కడుంది? నాలుగో దాంట్లో ఉంది, దాన్ని వచ్చేసి మ్యాచ్ చేయండి, జతపరచండి. తర్వాత వచ్చేసి రెండోది వచ్చేసి పించం వచ్చేసి ఎక్కడుంది? రెండో మూడో దాంట్లో ఉంది, దాన్ని జతపరచండి. శంఖం ఎక్కడుంది? రెండో దాంట్లో ఉంది, జతపరచండి. కంఠం ఎక్కడుంది? కంఠం వచ్చేసి ఐదో దాంట్లో ఉంది, జతపరచండి. ఫలం ఎక్కడుంది? ఫస్ట్ దాంట్లో ఉంది, దానికి జతపరచండి. ఈ కింద ఉన్నటువంటి పదాలను స్పష్టంగా చదవండి. ఈ పాఠంలో నేర్చుకున్నటువంటి అక్షరాలను గోళం చుట్టండి. చూడండి, కరం, పఠనం, పథకం, పించం, నఖం, మఠం, రథం, ఫలం, శంఖం, కమటం, పదం, పలకం, ఖగం, కంఠం, సపదం, కథ. ఇక్కడ చూడండి, మనము క్రింది అక్షరాలను వచ్చేసి గీతల మధ్యలో రాయండి. తర్వాత వచ్చేసి క్రింది పదాలను వచ్చేసి చదవండి, వాటికి సంబంధించిన అక్షరాలను కింద రాయండి. ఇక్కడ చూడండి, ఖాతో వచ్చేటువంటి పదాలు, ఠాతో వచ్చేటువంటి పదాలు, ధాతో వచ్చేటువంటి పదాలు, తర్వాత వచ్చే ఫాతో వచ్చేటువంటి పదాలను వచ్చేసి మీరు అక్కడ పెట్టెలో రాయండి. ఖగం, కథ, ఫలం, మఠం, శంఖం, మదనం, కథనం, ఫలకం, కమటం, పదకం, నఖం, సపదం. క్రింది బొమ్మను చూడండి, చూసి మనం వచ్చేసి మాట్లాడండి.